ఎందరో మహానుభావులు అసువులు బాసిండ్రు, ఉరికంబాన్ని ముద్దాడినటువంటి వ్యక్తులు ఉన్నారు, ఇతర దేశాల్లో ఉరి తీయబడినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ భారతమాత దాస్య శృంఖలాలు తెంచడానికి ఎందరో మహానుభావులు పోరాటం చేసిండ్రు. అందులో చెప్పుకోదగ్గటువంటి మహానుభావుడు ఉద్ధం సింగ్ చమర్. ఉద్ధం సింగ్ చమర్ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు, వ్యాఖ్యాత, కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసి సాదరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు భారతదేశ స్వాతంత్ర చరిత్రలో అమరుడు, షహీద్ ఆజంగా పేరుగాంచిన ఉద్ధం సింగ్ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, అలాగే తెలంగాణ ఉద్యమ నాయకుడు చిలక రవి గారు, మరియు అలాగే మైనార్టీ నాయకుడు బాలమయ్య గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, ఉద్ధం సింగ్ చరిత్ర భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ చరిత్ర. ఎందుకంటే ఈ దేశం కొరకు, మాతృదేశం కొరకు తన ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన వీరుడు ఉద్ధం సింగ్ గారు. ఉద్ధం సింగ్ గారు పంజాబ్లోని సునం జిల్లా ఆ ప్రాంతంలో తెహల్ సింగ్, నరేన్ కౌర్ అనే పుణ్య దంపతులకు జన్మించాడు. ఆ రోజుల్లో అతని తండ్రి మరణించిన తర్వాత కొంతకాలం ఆయన ఒక ఆశ్రమంలో పెరుగుతాడు. ఆ సమయంలో భారత స్వాతంత్ర చరిత్రలో రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా పంజాబ్లోని జలియన్ వాలాబాగ్లో ఒక సమావేశం జరుగుతుంటే అక్కడ పంజాబ్ మాజీ లెఫ్టినెంట్ గవర్నర్ మైకేల్ ఓడయ్యర్ అనేవాడు కాల్పులకు ఆదేశిస్తే ఎంతో మంది చనిపోతారు. అక్కడ నీళ్ళిస్తున్న ఉద్ధం సింగ్ ఆ సంఘటన చూసి వీడెవడు మా భారతీయులను చంపుతున్నాడని అక్కడ మట్టి తీసుకొని ప్రమాణం చేసి వీడిని ఎప్పటికైనా నేను చంపాలని భావిస్తాడు. అందుకే ఆయన 1899 డిసెంబర్ 26న పుట్టి 1940 జూలై 31న ఉరి తీయబడ్డాడు. అంటే ఈ కొంతకాలం సుమారు 40 సంవత్సరాల కాలం బ్రతికి 21 సంవత్సరాలు వాడిని చంపడానికి శతవిధాల ప్రయత్నం చేసి ఆ రోజుల్లో భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురులతో పాటు ఇతడు కూడా అమరుడయ్యాడు. అందుకే వాళ్ళ సరసన ఇతన్ని కూడా మనం పేర్కొనవచ్చు, ఉద్ధం సింగ్ గారిని. తర్వాత ఈ మైకేల్ ఓడయ్యర్ గారు ఇంగ్లాండ్ వెళ్తే అక్కడ కాక్స్టన్ హాల్లో సమావేశమైన సందర్భంగా ఇతడు ఒక పుస్తకాన్ని తీసుకొని అందులో రివాల్వర్ ఆకారంలో పుస్తకాన్ని కత్తిరించి అందులో ఒక రివాల్వర్ను పెట్టుకొని హాల్లోకి ప్రవేశించి ఆ డయ్యర్ను కాల్చి చంపడం జరుగుతుంది. వెంటనే అతన్ని అరెస్టు చేసి అక్కడే ఇంగ్లాండ్లో పెంటన్విల్లో ఇతన్ని ఉరితీస్తారు. కనుక భారతదేశ స్వాతంత్ర చరిత్రలో అందుకే ఆయనను మహమ్మద్ అంటే ఆ రామ్ సింగ్ మహమ్మద్ సింగ్ అని, రామ్ మహమ్మద్ సింగ్ ఆజాద్ అంటే హిందూ ముస్లిం మహమ్మదీయుల పేరుతో తన పేరును మార్చుకొని ఇంగ్లాండ్ వెళ్ళి ఆ డయ్యర్ను చంపడం జరుగుతుంది. కనుక అతన్ని అరెస్టు చేసి జైల్లో జడ్జి ప్రశ్నిస్తే, నా దేశ పౌరులను ఇతడు కాల్చాడు, అందుకే నా దేశం కొరకు నేను వీడిని చంపడంలో నా ధర్మంగా నా కర్తవ్యంగా భావిస్తున్నానని చెప్పి ఆ ఉరిశిక్షకు సిద్ధంగా ఉంటాడు. కనుక అతన్ని 1940 జూలై 31న ఇంగ్లాండ్లో ఉరి తీయడం జరుగుతుంది. ఆయన పుట్టింది 1899 డిసెంబర్ 26, అంటే 40 సంవత్సరాల కాలంలో అతి చిన్న వయసులో ఉరి తీయబడ్డారు ఉద్ధం సింగ్. కనుక మాయావతి అక్కడ ఉత్తరప్రదేశ్లో ఉద్ధం సింగ్ పేరు ఒక జిల్లా కూడా పెట్టడం జరిగింది. కనుక ఉద్ధం సింగ్ని ఇప్పటికీ సునామ్లో పంజాబ్లో ఆయన సమాధి దగ్గర ఆయనను స్మరించుకోవడం పంజాబీలకు అతన్ని ఆరాధ్య దైవంగా భావిస్తారు. కనుక అటు ఉద్ధం సింగ్ గారి చరిత్రను మనం తెలుసుకొని భారతదేశ చరిత్రలో ఇంతమంది అమరులయ్యారు దేశం కొరకు, వాళ్ళ చరిత్ర మనకు ఎప్పుడు ఈ దేశంలో సూర్యచంద్రులు ఉన్నంత వరకు నిలబడుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ సర్దార్ ఉద్ధమ్ సింగ్ కు.
జోహార్, జోహార్.
జోహార్ సర్దార్ ఉద్ధమ్ సింగ్ కు.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై భారత్.
జై హింద్.
జై హింద్.
జై భీమ్.
జై భీమ్.
రండి సార్.